Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. మహాగణుడు మహోన్నతుడనైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో ఉదయకాలం కృపా వాగ్దానం అనే కార్యక్రమం వింటున్న మీకు అందరికీ ప్రభు పేరట నా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. బాగున్నారా? దేవుడి కృప ద్వారా దేవుడు మనకు ఉదయాన్ని మనకిచ్చారు. ఈ ఉదయకాలమే దేవుడు మనల్ని ధైర్యపరుస్తూ ప్రతిదినము మనతో మాట్లాడుతూ మన ఆధ్యాత్మిక జీవితాల్లో, మన శారీరక జీవితాల్లో అనేక కృపను కుమ్మరిస్తూ అనేక కార్యాలు చేస్తూ మనలను బలపరుస్తున్న దేవునికి మహిమ, ఘనత, ప్రభావం ఆయనకు మాత్రమే చెందునుగాక. ఈ ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఒక అద్భుతమైన మాటను జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధ గ్రంథం నుంచి మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. ఆమేన్. ఏమిటి ఈ వాగ్దానం? దేవుడంట ఒక అద్భుతమైన మాట మాట్లాడుతున్నాడు. ఏమిటి ఆ మాట అంటే, ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత ఆయన శిష్యులకు కనిపించి ఆయన శిష్యులతో అనేక విషయాలు మాట్లాడుతూ ప్రభు మాట్లాడుతున్నాడు. ఇదిగో నాకు సర్వాధికారం ఇయ్యబడింది. ఎక్కడంటే భూమి మీద నాకు అధికారం ఉంది, పరలోకంలో కూడా నాకు అధికారం ఉంది, పాపం మీద నాకు అధికారం ఉంది, రోగం మీద నాకు అధికారం ఉంది, దయ్యముల మీద నాకు అధికారం ఉంది, సమస్త సృష్టి మీద నాకు అధికారము ఇయ్యబడి ఉన్నది. కాబట్టి నేనిచ్చే అధికారం ద్వారా మీరు కూడా వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి. అనేక మందికి నా ఈ అధికారం ద్వారా మీరు దేవుని వార్తను ప్రకటించండి, అనేక మంది రోగులను మీరు స్వస్థపరచండి, అనేక దెయ్యములను మీరు వెళ్ళగొట్టండి అని చెప్పి యేసుప్రభు వారు తన శిష్యులకి కొంత అధికారం ఇస్తున్నారు. ఈ అధికారాన్ని బట్టి యేసయ్య యొక్క పన్నెండు మంది శిష్యులు కూడా ఆయన పరిశుద్ధాత్మను పొందుకొని, దేవుడిచ్చే అధికారాన్ని పొందుకొని, దేవుడు యొక్క ఆ కృప ద్వారా ప్రపంచ దేశాలన్నిటిలో అద్భుతమైన సువార్త చేసి వారు వెళుతుంటే వారు నీడ పడుతుండగా రోగులు కూడా స్వస్థత పొందే గొప్ప అధికారాన్ని పొందుకున్నారు. వారు ప్రార్థన చేస్తుండగా పరిశుద్ధాత్మ అన్యజనుల మీదకి సహితము దిగి వచ్చింది. అటువంటి గొప్ప అధికారాన్ని పొందుకున్నటువంటి ఈ యొక్క శిష్యులు ఆనాటి అపోస్తలులు, ఈనాటి ఆ అపోస్తలుల పరిచర్య ద్వారా దేవుడు నేటికి కూడా ఇదిగో ఈ వాగ్దానం వింటున్న మీకు కూడా గొప్ప అధికారం ఇవ్వబోతున్నాడు. ఎందుకంటే మన దేవుడు భూమి మీదను పరలోకం మీదను సర్వాధికారము కలిగిన దేవుడు. ఆయన బిడ్డలమైన మనకు కూడా ప్రతి దాని మీద అధికారం ఇస్తాడు. ఎప్పుడంటే ఆయనకు లోబడి ఆయనకు చిత్తానుసారంగా నడిచినప్పుడు, ఆయనకు ఇష్ట ప్రకారంగా నడిచినప్పుడు, ఆయన ఆజ్ఞల ప్రకారంగా నడిచినప్పుడు నీ ఇంటిలో ఏ వ్యాధున్నా అధికారంతో ప్రార్థన చేయి, దానికి దేవుడు గొప్ప స్వస్థత ఇస్తాడు. నీ ఎదుట ఏ సమస్య ఉన్నా దానిని అధికారంతో ప్రార్థించి ఆ సమస్యకు విడుదలిస్తాడు. దేవుని యొక్క నామములో ఆయన పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని ఒకవేళ ఏ దుష్టశక్తి, ఏ దురాత్మక్రియ వెంటాడుతున్నా ఆ దుష్టశక్తి మీద, ఆ దురాత్మక్రియ మీద అధికారంతో ప్రార్థించే దానికి విడుదల కలుగుతుంది. కాబట్టి దేవుని శిష్యులుగా, దేవుని యొక్క కుమార్తెగా, దేవుని యొక్క కుమారుడుగా నువ్వు తీర్చబడితే నీకు సమస్తమైన వాటి మీద దేవుడు అధికారం ఇస్తాడు. అధికారంతో పాటు ఆశీర్వాదం ఇస్తాడు. అటువంటి కృప కావాలంటే దేవునికి లోబడాలి. ఆయన శిష్యులుగా ఉన్న పన్నెండు మంది ఏ విధంగా ప్రభువుకు లోబడి ప్రభు చిత్తాన్ని అనుసరించేవారుగా ఉన్నారో నీవు కూడా ఈ ఉదయకాలము ఆ విధమైన అనుభూతిలోనికి వస్తే తప్పనిసరిగా నీ ఎదుటున్న ఎలాంటి సమస్య అయినా యేసునామములో ప్రార్థన చేస్తే దానికి విడుదల కలుగుతుంది. ఎలాంటి వ్యాధి అయినా యేసునామములో ప్రార్థించగా స్వస్థత కలుగుతుంది. ఎలాంటి చీకటి శక్తి క్రియలైనా యేసునామములో ప్రార్థించగా గొప్ప విడుదల కలుగుతుంది. కాబట్టి అధికారం కలిగిన వారిగా దేవుడు మనల్ని చేయడానికి ఇష్టపడుతున్నాడు. అటువంటి కృప కావాలంటే నాతో పాటు ప్రార్థనలు ఏకీభించండి. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, ప్రేమ సత్య స్వరూపుడా, ఇదిగో భూమి మీదను పరలోకం మీదను సర్వాధికారము కలిగి ఉన్న దేవుడు అయ్యా. ఇదిగో ప్రభా, నీ శిష్యులకు కూడా ఒక అధికారం ఇచ్చావయ్యా. ఇదిగో మీరు ప్రభా సమస్త లోకంలోనికి వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి, అంతేకాదు రోగులను స్వస్థపరచండి, దెయ్యములను వెళ్ళగొట్టండి అని వారికి అధికారం ఇచ్చావయ్యా. ఈ ఉదయకాలం ఇదిగో నీవిచ్చిన అధికారాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నామయ్యా. ఎవరు ఏ బలహీనతతో, ఏ వ్యాధితో అయ్యా, ఏ సమస్యతో ఉన్నారో ప్రభా, యేసునామములో వారి వ్యాధులన్నీ నిర్మూలమగునుగా కానీ ప్రార్థిస్తున్నాం. ఏ బలహీనతతో బాధపడుతున్నారో వారి బలహీనతలను యేసునామములో అయ్యా విడుదల దయచేయునుగా కానీ ప్రార్థిస్తున్నాం. ఎవరైతే చీకటి శక్తులతో, అంధకార ప్రభావములతో అయ్యా వేదన పడుతున్నారో యేసునామములో వాటిని కాల్చివేస్తున్నాం అయ్యా. నీ అధికారం గల నామములో సమస్త దుష్ట శక్తులకు విడుదల కలుగునగా కానీ ప్రార్థిస్తున్నాం అయ్యా. జయమునివ్వండి, విజయమునివ్వండి అయ్యా. ప్రభా, నీ గొప్ప గొప్ప కార్యాలు ప్రతి వారి ఎలా జరిగించండి. ఈ వాగ్దానం వింటున్న వారి జీవితంలో, ఈ వాగ్దానం నమ్ముతున్న వారి జీవితంలో, అధికారంతో ప్రార్థన చేస్తున్న వారి పక్షముగా మీరుండి అద్భుతాలు జరిగించి మేలులతో మహిమతో నింపమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.